ప్రేక్షకులను అలరించే crime thriller web series Criminal Justice నాలుగో సీజన్ త్వరలో రాబోతోంది. ఈ సీజన్ ట్రైలర్ ఇప్పటికే విడుదలైంది. పంకజ్ త్రిపాఠి నటించిన ఈ సిరీస్లో ఒక డాక్టర్ తన గర్ల్ఫ్రెండ్ హత్య కేసును ఎదుర్కొంటాడు. క్రైమ్ థ్రిల్లర్ జానర్ అభిమానులు ఎంతగానో ఇష్టపడే వెబ్ సిరీస్ క్రిమినల్ జస్టిస్. ఇప్పటికే మూడు సీజన్లు పూర్తి చేసుకుంది సిరీస్. ఇప్పుడు నాలుగో సీజన్ రాబోతోంది. ఇందులో డిఫెన్స్ లాయర్ మాధవ్ మిశ్రా పాత్రలో జీవించేసిన పంకజ్ త్రిపాఠి ఈసారి మరో కొత్త కేసుతో ప్రేక్షకులను అలరించడానికి వస్తున్నాడు. Criminal Justice a Family Matter trailer. Criminal Justice a Family Matter పేరుతో ఈ క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ నాలుగో సీజన్ వస్తోంది. ఈ కొత్త సీజన్ మే ఇరవై తొమ్మిది నుంచి JioHotstar ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. బుధవారం మేకర్స్ ట్రైలర్ రిలీజ్ చేశారు. ఈసారి నిజానికి రెండు కాదు మూడు కోణాలు ఉన్నాయి. మిశ్రాజీ కెరీర్లో అత్యంత ముఖ్యమైన కేసును చూడటానికి మరికొన్ని రోజులు వేచి చూడండి. Hotstar specials Criminal Justice a Family Matter May ఇరవై తొమ్మిది నుంచి JioHotstar లో స్ట్రీమింగ్ కానుంది అనే క్యాప్షన్తో ఈ ట్రైలర్ ట్వీట్ చేసింది. క్రిమినల్ జస్టిస్ తొలి మూడు సీజన్లలాగే ఈసారి కూడా ఓ సరికొత్త కేసుతో డిఫెన్స్ లాయర్ మాధవ్ మిశ్రా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ కొత్త సీజన్లో తన గర్ల్ఫ్రెండ్ను చంపాడన్న అభియోగాన్ని ఎదుర్కొంటాడు ఓ డాక్టర్. అయితే ఇందులో అతని భార్య పేరు కూడా బయటకు వస్తుంది. దీంతో ఆమె డిఫెన్స్ లాయర్ మాధవ్ మిశ్రాను ఆశ్రయిస్తుంది. అటు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఈ కొత్త సీజన్లో కనిపించనుంది శ్వేతా బసు ప్రసాద్. తాను తన గర్ల్ఫ్రెండ్ను చంపలేదని డాక్టర్ వేడుకుంటాడు. ఈ కేసు తాను అనుకున్నంత సులువుగా ఏమీ లేదని మాధవ్ మిశ్రాకు కూడా అర్థమవుతుంది. మరి ఆ మహిళను హత్య చేసిందెవరు? మాధవ్ మిశ్రా తన క్లయింట్ను కాపాడుకుంటాడా లేదా అన్నది మే ఇరవై తొమ్మిది నుంచి స్ట్రీమింగ్ కానున్న Criminal Justice a Family Matter సిరీస్లో చూడొచ్చు. క్రిమినల్ జస్టిస్ వెబ్ సిరీస్ ఇప్పటికే మూడు సీజన్లు పూర్తి చేసుకుంది. తొలి సీజన్ ఏప్రిల్ ఐదు, రెండువేల పంతొమ్మిదిన స్ట్రీమింగ్ మొదలైంది. తొలి సీజన్లో పది ఎపిసోడ్లు ఉన్నాయి. ఇక రెండో సీజన్ డిసెంబర్ ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై నుంచి స్ట్రీమింగ్ అవుతుండగా రెండువేల ఇరవై రెండులో మూడో సీజన్ వచ్చింది. ఇప్పుడు దాదాపు మూడేళ్ల తర్వాత నాలుగో సీజన్ రాబోతోంది. ఈ కొత్త సీజన్ను రోహన్ సిప్పీ డైరెక్ట్ చేశాడు. ఇందులో పంకజ్ త్రిపాఠి, శ్వేతా బసు ప్రసాద్ తోపాటు మహ్మద్ జీషాన్ ఆయుబ్, సుర్వీన్ చావ్లా, ఆశా నేగి, ఖుష్బూ ఆత్రేలాంటి వాళ్లు నటించారు. మే ఇరవై తొమ్మిది నుంచి JioHotstar ఓటీటీలో ఈ కొత్త సీజన్ చూడొచ్చు. మొత్తంగా క్రిమినల్ జస్టిస్ నాలుగో సీజన్ ఆసక్తికర కథాంశంతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. పంకజ్ త్రిపాఠి నటన, కేసులోని తిరుగులు, మలుపులు ఈ సీజన్ను మరింత ఆకర్షణీయం చేస్తాయి.